Friends, central government two point O G S T ప్రవేశపెట్టింది కదా, దాని గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. టూ పాయింట్ ఓ అనే ఇటీవల భారత ప్రభుత్వం తీసుకొచ్చిన వస్తు సేవల వ్యవస్థ భారీ సంస్కరణలు చూ సూచిస్తాయి. ఇది వరకు ఉన్న నాలుగు శాంపుల్ పన్నుల విధానం ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై శాతం సరళీకృతం చేసి రెండు ప్రధాన శాంపుల్గా మార్చారు. పన్నుల శాంపుల్ తగ్గింపు: పాత నాలుగు శాంపుల్ను బదులుగా ఐదు శాతం మరియు పద్దెనిమిది శాతం అనే రెండు రకాల శాంపుల్ను ఏర్పాటు చేశారు. అయితే కొన్ని విలాసవంతమైన వస్తువులు, పొగాకు వంటి నలభై శాతానికి ప్రత్యేక శాంపుల్గా కూడా ప్రవేశపెట్టారు. సామాన్యులకు ఉపశమనం: చాలా వరకు నిత్యావసర వస్తువులు పన్ను రేట్లు తగ్గాయి. ఉదాహరణకు ప్యాక్ చేసిన ఆహార పదార్థాలు, షాంపూలు, సబ్బులు, పేస్ట్లు, టూత్పేస్ట్లు, ఫాస్ట్ ఫుడ్ వంటి పై పన్ను రేట్లు పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. వెన్న, నెయ్యి, పన్నీరు ఇలాంటి డైరీ వస్తువులు అన్ని, పాలు వంటి కొన్ని వస్తువులకు పూర్తిగా మినహాయింపు ఇచ్చేశారు. మూడోది వచ్చేసి బీమాపై జిఎస్టి రద్దు. ఆరోగ్యం మరియు టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ ప్రీమియంపై ఉన్న పద్దెనిమిది శాతం నుంచి అసలు పూర్తిగా రద్దు చేశారు. ఇది సామాన్య ప్రజలకు అతిపెద్ద ఊరట. నాలుగోది వచ్చేసి పెద్ద వస్తువులపై ధరలు తగ్గింపు. చిన్న కార్సు, టీవీసు, ఎయిర్ కండిషనర్స్, ఏసీలు, సిమెంట్ వంటి వాటిపై పన్ను రేట్లు ఇరవై శా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. దీని వలన వస్తువు ధరలు తగ్గి పండగల సమయంలో అమ్మకాలు పెరగవచ్చు. మరియు రైతులకు లబ్ లబ్ధి. ఎరువులు, పురుగుల మందు, ట్రాక్టర్లపై జిఎస్టి పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. మరియు నాలుగు వచ్చేసి ప్రభుత్వ ముఖ్య లక్ష్యం ఏంటి అంటే పన్ను వ్యవస్థ మరింత సరళీకృతం చేయడం, పన్ను చెల్లింపు ప్రక్రియ మరింత పారదర్శకంగా మార్చడం, సమస్యల మరియు మూడు వచ్చేసి సమస్య సామాన్య మరియు మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక భారాన్ని తగ్గించడం, దేశం వస్తువులు వినియోగించి పెంపొంది పెంపొందించి వస్తువులు బలోపేతం చేయడం. ఈ సంస్కరణ ఈ సంస్కరణలు ఇటీవల సెప్టెంబర్ ఇరవై ఐదులో అమల్లోకి వస్తాయి. ఈ జిఎస్టి వల్ల మన ఆంధ్రప్రదేశ్కి అయితే ఎనిమిది వేల కోట్లు నష్టం. ఈ వీడియో అంతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.